అందరికీ నమస్కారం. నా పేరు కోమలి ప్రియ. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మెగా పేరెంట్ టీచర్ సమావేశం సందర్భంగా నైతిక విలువలు పెంపొందించిన పద్యాలు కొన్ని అవధాన రూపంలో మీ ముందు చెప్పాలనుకుంటున్నాం. నేను అవధానిగా ఉండి పృచ్ఛకులు అనగా ప్రశ్నలు అడిగే వారికి పద్యం రూపంలో సమాధానం చెప్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ కళ్యాణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈ అవధాన కార్యక్రమంలో నేను వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కె హర్షిని. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈ అవధానంలో సత్యం విలువ తెలిపే పద్యాన్ని అవధాని గారికి అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం విజయకృష్ణ. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను ధర్మాన్ని తెలియ తెలియజేసే పద్యాన్ని చెప్పద చెప్పవలసిందిగా అవధాని గారికి అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు కె జగదీశ్వరి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. విద్య విలువను తెలిపే పద్యాన్ని అవధాని గారికి అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పి రేవంత్. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను సహాయం విలువ పద్యం చెప్పమని అవధాని గారికి అడగబోతున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు ఎస్ భవ్య. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి ఉపకారం విలువ తెలిపే పద్యాన్ని అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కె స్వప్న. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను నిషిద్ధము అనగా చేయకూడని పనులు తెలిపే పద్యాన్ని అవధాని గారు అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఉషారాణి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి దృష్టికోణం పద్యాన్ని అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అనంత్ కుమార్. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను పరిశుభ్రత విలువల పద్యం గురించి అవధాని గారికి అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఓ సుష్మిత. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి సుజనుడి లక్షణాల గురించి పద్యము చెప్పమని అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు టి రాజశేఖర్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను సజ్జన సాంగత్యం విలువ తెలిపే పద్యం అవధాని గారికి అడగబోతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ పూజిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి శాంతి విలువ తెలిపే పద్యాన్ని అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు వై జ్ఞాన్సాయి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి అమ్మ ప్రేమను తెలియజేసే పద్యం అడగాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జి కార్తిక్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను అవధాని గారికి తెలుగు భాష గొప్పతనం తెలిపే పద్యాన్ని అడగాలనుకుంటున్నాను.
ముందుగా హర్షినిని ఏదైనా విలువల గురించి తెలిపే పద్యాన్ని అవధాని గారికి అడగవలసిందిగా కోరుతున్నాము.
అవధాని గారికి నమస్కారం. అయ్యా అవధాని గారు, విలువలన్నింటిలో కన్నా సత్యం గొప్పదని చెబుతుంటారు కదా, మరి ఆ సత్యం విలువ పద్యం చెప్పి మమ్ము ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాను.
చాలా మంచి ప్రశ్న అడుగుచున్నారు. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగు మెల్ల ధర్మంబులకెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు.
సత్యం సత్యం యొక్క గొప్పతనాన్ని పద్య రూపంలో అవధాని గారు చాలా అద్భుతంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, సర్వతీర్థాలు సేవించడం అనగా ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా, ఎన్ని వేదాలను అధ్యయనం చేసినా అవేవి సత్యంతో సాటిరావు. ధర్మం బాగా తెలిసి తెలిసిన మునులు అన్ని ధర్మాల కంటే సత్యమే గొప్పదని చెప్తుంటారు.
దీని వలన మనం తెలుసుకోవాల్సిన విలువలు బాల్యం నుండి అలవడిన సద్గుణాలలో సత్యం ఒకటి. నిజం చెప్పడం వలన మనకు పుణ్యం వస్తుంది. సత్యం ధర్మానికి మూల స్తంభం. సత్యం చెప్పేవారి హృదయంలో దేవుడు నిలుస్తాడు. సత్యగుణ సంపన్నుడు నిర్భయుడై విజేతయై వివేకి అయి తేజావంతుడిగా ప్రకాశిస్తాడు. కాబట్టి మనం సత్యాన్ని ఆచరిద్దాం, సకలము సాధిద్దాం. కాబట్టి సత్యాన్ని ఆచరిద్దాం.
విజయకృష్ణ అవధాని గారికి పద్యం అడగడానికి సిద్ధంగా ఉన్నారు.
అవధానులు గారికి నమస్కారం. అమ్మ అవధాని గారు, జీవితాన్ని నడిపించే జీవన విధానము ధర్మము అంటుంటారు. మరి ఆ ధర్మము గురించి తెలియజేసే పద్యం చెప్పి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాను.
వరులేయవియునరించిన నరవర ఎప్రియము తన మనంబున కగు దానురులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ పరాయణము పరమధర్మ పథములకెల్లన్.
అవధాని గారు ధర్మం యొక్క విలువను మనందరికీ చాలా అద్భుతంగా వినిపించారు. దాని భావం ఏంటంటే, ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే మనకు బాధ కలుగుతుందో ఆ పనిని మనం ఇతరుల విషయంలో కూడా చేయకూడదు. అదే గొప్ప ధర్మం.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: ఇతరులను బాధ పెట్టకూడదు, ఇతరుల లోపాలను వెతికి ఎగతాళి చేయకూడదు, ఇతరుల భావాలను గౌరవించాలి, ఇతరుల మీద కోపం తగ్గించుకోవాలి, ఇతరుల పట్ల సానుకూలంగా ఉండటానికి మన వైఖరిని మెరుగుపరుచుకోవాలి. కాబట్టి మనం ధర్మాన్ని ఆచరిద్దాం, ధర్మాన్ని ఆచరిద్దాం.
అవధాని గారికి జగదీశ్వరి పద్యం అడగడానికి చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తుంది.
అమ్మా అవధాని గారు నమస్కారము. మీరు మా పాఠశాలకు రావడము మా అదృష్టము. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా, మరి విద్యను తెలిపే పద్యాన్ని చెప్పవలసిందిగా కోరుచున్నాను.
చాలా మంచి ప్రశ్న అడుగుచున్నారు. దొరలు దోచలేరు, దొంగలెత్తుకు పోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల.
అవధాని గారు విద్య గురించి చాలా ఘనంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, తెలుగు బాల, ఈ విద్యాధనాన్ని దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోలేరు, అలాగే అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలము.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన కొన్ని విలువలు. విద్య వలన కేవలం ఉద్యోగం సంపాదించడం మాత్రమే కాక అనేక లాభాలు ఉన్నాయని గమనించాలి. విద్య విద్య విద్యకు సమానమైన ధనం మరొకటి లేదు. విద్య ఎంత పంచుకుంటే అంత పెరుగుతుంది. విద్య వలన కీర్తి, సుఖము, గౌరవము లభిస్తాయి. ప్రపంచ అభివృద్ధికి విద్యే మూలము. విద్యావంతులుగా ఉందాం, ప్రపంచాన్ని మారుద్దాం. విద్యావంతులుగా ఉందాం.
రేవంత్ అవధాని గారికి పద్యం అడగడానికి ఎదురు చూస్తున్నారు.
అవధాని గారికి నమస్కారం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్నారు కదా, మరి సహాయం విలువ తెలిపే పద్యాన్ని మీ గొంతు నుండి వినాలని మా కోరిక.
చాలా అద్భుతమైన ప్రశ్న అడుగుచున్నారు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారిని లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటి కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కవునా తేనె జుంటి గలీయవ తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అవధాని గారు సహాయం గురించి చాలా ఉన్నతంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, తల్లి గర్భం నుండి ఈ లోకంలోకి ధనం తీసుకురాడెవ్వడు, చనిపోయినాడు ఆ ధనం వెంటరాదు. లక్షాధికారైనా ఉప్పు కారంతో వండుకున్న అన్నమే తింటాడే కానీ బంగారాన్ని మింగలేడు. ధనాన్ని కూడబెట్టి విర్రవీగుతూ ఉంటారే తప్ప ఆ సొమ్ముని తినలేరు. దాన ధర్మాలు లేకుండా రహస్యంగా దాస్తారు. మదకు తేనెటీగలు పట్టే తేనెపట్టులా దారిన పోయే బాటసార్లకు పాలవుతుంది. అలాగే ఇతరులకు దాన ధర్మాలు చేయకుండా రహస్యంగా దాచిన ధనము దొరల పాలైన దొంగల పాలైన అనగా ఇతరుల పాలవుతుంది. ఈ లోకంలో ఇతరులకు చేసిన సహాయం కీర్తి మాత్రమే శాశ్వతమైనది.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: స్వార్థ సంపాదన పనికిరాదు. ఉన్నంతలో మనకి వినియోగించుకుంటూ ఇతరులకు సహాయపడేలా ఉండాలి. డబ్బు కన్నా ఆత్మగౌరవం ముఖ్యం. మనం సంపాదించుకున్న డబ్బు మనకి జీవితాన్ని ఇవ్వగలదు, కానీ మన వ్యక్తిత్వానికి నైతిక విలువలు తీసుకురాదు. మనం సమా సమాజంలో గౌరవంగా మంచి పేరుతో జీవించాలి అని ఈ పద్యం బోధిస్తుంది. ఒక చిన్న సహాయం వలన ఎంతో మందికి జీవనాధారం. ఒక చిన్న సహాయం ఎంతో మందికి జీవనాధారం.
భవ్య అవధాని గారికి పద్యం అడగడానికి చాలా ఆశగా ఎదురు చూస్తోంది.
అవధాని గారికి నమస్కారం. అవధాని గారు అపకారికి కూడా ఉపకారం చేయండి అని అంటుంటారు కదా, మరి ఆ ఉపకారము విలువ తెలిపే పద్యాన్ని చెప్పవలసిందిగా కోరుచున్నాను.
తరువుల తిరసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమ సంగు మేగు దద్దతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము, జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.
అవధాని గారు ఉపకారం గురించి చాలా శ్రేష్టమైనటువంటి పద్యాన్ని చెప్పారు. దాని భావం ఏంటంటే, చెట్లు నిండుగా రసమున్న పండ్ల బరువుతో వంగి ఉంటాయి. ఆకాశంలో ఆధారం లేకుండా మేఘుడు అమృతం లాంటి నీటిని వర్షం ద్వారా మనకిస్తాడు. అలాగే నిండుగా సంపదలు ఉన్నప్పటికీ పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసే వారికి ఇది సహజ లక్షణం.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన కొన్ని విలువలు: అన్నీ ఉన్న అణిగి ఉండ అణిగి ఉండాలి అనగా వినయ విధేయతలు ఉండాలి. ఎదుటి వ్యక్తి సమస్యలను అర్థం చేసుకొని ఉపకారం చేసే వ్యక్తిత్వం ఉండాలి. కుల మత వర్గ భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూడాలి. మానవత విలువలలో ఉపకారం ఒకటి. చేయూతనివ్వండి, జీవితాల్లో వెలుగు నింపండి. చేయూతనివ్వండి.
జీవితాల్లో వెలుగు నింపండి.
స్వప్న అవధాని గారికి పద్యం అడగడానికి చాలా వాంఛగా ఎదురు చూస్తుంది.
అవధాని గారికి నమస్కారము. అవధాని గారు, చేయకూడని పనులు చేస్తే ఎటువంటి కీడు కలుగుతుంది? ఇది పద్య రూపంలో చెప్పవలసిందిగా మా యొక్క మనవి.
చాలా మంచి ప్రశ్న అడుగుచున్నారు. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీరనయందున మేరకు మీ గురువులాజ్ఞ మీదిని సుమతి, మేరకు మీ గురువులాజ్ఞ మీదిని సుమతి.
అవధాని గారు ఏవి చేయకూడదో వాటిని పూసగుచ్చినట్టు పద్య రూపంలో చెప్పారు. దాని భావం ఏంటంటే పసిరి పిందెలు ఏరి తీసుకోవద్దు, చుట్టాలను దూషించవద్దు, యుద్ధంలో నుంచి పారిపోవద్దు, విద్య చెప్పేవారు పూజనీయులు, గురువులు పెట్టిన ఆజ్ఞ అతిక్రమించవద్దు.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: పచ్చ పిందులను కోయడం వలన పండు పండు సంఖ్య తగ్గడమే కాక మన ఆరోగ్యం చెడిపోతుంది. మన బంధుజనులను దూరం పెట్టడం వలన మనకు సహాయం చేసేవారు ఉండరు. మన మేలు కోరి గురువులు చెప్పే మంచి మాటలను ఆచరించాలి. మంచి మాటలను అనుసరిద్దాం, చెడు మాటలను దూరం పెడదాం. మంచి మాటలను అనుసరిద్దాం.
ఉష అవధాని గారికి పద్యం అడగడానికి చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తోంది.
అవధాని గారికి నమస్కారం. మెరుగైన జీవితానికి ఉత్తమ దృష్టి ఉండాలి అంటారు. మనం ఇతరులతో ఏ విధంగా నడుచుకుంటామో అవి దృష్టికోణం విలువ తెలిసే పద్యాల్లో చెప్పగలని నా యొక్క ఆకాంక్ష.
కూరిమిగల దినములలో నేరము వెన్నడును గలుగ నేరవు మరియా, కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
అవధాని గారు దృష్టికోణం గురించి చాలా ఘనంగా చెప్పారు. దాని భావం ఏంటంటే సుమతి, ఇరువురి మధ్య ప్రేమ స్నేహం కల రోజుల్లో ఒకరికి మరొకరిలో అపరాధాలేమీ కనిపించవు. ఆ స్నేహం ప్రేమ కాస్త ఏ కారణం వల్లనైనా ద్వేషంగా మారితే వారిలో అపరాధాలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇది నిజము.
దీని వలన మనం నేర్చుకోవలసిన విలువలు: తల్లిదండ్రులు పిల్లల పట్ల కనపరిచేది స్వార్థమై నిస్వార్థమైన ప్రేమ. ప్రేమకు స్వార్థమనే గుణం ఉండదు. తల్లిదండ్రులకు మన పైన గల ప్రేమ వలన మన తప్పులను క్షమించగలుగుతారు. మన మన మంచి కోరి తల్లిదండ్రులు చెప్పే మాటలను అనుసరించి నడుచుకోవాలి. సానుకూలంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సానుకూలంగా ఉండండి.
అనంత్ అవధాని గారికి పద్యం అడగడానికి చాలా అభిరుచితో ఎదురు చూస్తున్నారు.
అవధాని గారు నమస్కారం. అవధాని గారు, ఆరోగ్యకరమైన జీవితంలో పరిశుభ్రత మొదటి మెట్టు అంటుంటారు. మరి పరిశుభ్రతకు సంబంధించిన ప్రశ్న అడగవలసిందిగా కోరుతున్నా, పద్యం చెప్పవలసిందిగా కోరుతున్నా.
తలమాసిన ఒలు మాసిన వలువలు మాసినను ప్రాణవల్లభునైనన్ కులకాంతయైన రోతురు తిలకింపక భూమిలో నదిరముగా సుమతి, తిలకింపక భూమిలో నదిరముగా సుమతి.
అవధాని గారు పరిశుభ్రత గురించి చాలా పరిపూర్ణంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, సుమతి, ఈ లోకంలో శరీరం చెడు వాసనతో ఉన్నను, మురికి బట్టలతో ఉన్నను వివాహం చేసుకున్న భర్తనైనా భార్య తప్పక అసహ్యించుకుంటుంది.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: పరిశుభ్రతను అలవాటు చేసుకోవాలి. మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ప్రభుత్వ స్థలాల్లో, పాఠశాల, బస్టాండు, రైల్వే స్టేషన్ వంటివి పరిశుభ్రంగా ఉండేలా సహకరించాలి. ప్రేమ, దయ, జాలి కలిగి ఉండడం, పెద్దల మాట వినడం, అందరినీ గౌరవించడం, సాహిత్యకంగా మాట్లాడడం మొదలైన లక్షణాలు మన అంతరాత్మకు పరిశుభ్రతను ఇస్తుంది. పరిశుభ్రతను అలవాటు చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. పరిశుభ్రతను అలవాటు చేసుకుందాం.
సుస్మిత అవధాని గారికి పద్యం అడగడానికి చాలా ఆతృతతో ఎదురు చూస్తోంది.
అవధాని గారు నమస్కారం. అవధాని గారు, సుజనుడు అంటే మంచి లక్షణాలు కలిగిన వారు. మరి సుజనుడికి సంబంధించిన పద్యము చెప్పగలరని నా కోరిక.
కందుకము వోలె సుజనుడు క్రిందంపడి మగుడ మీదకి నెగముజుమి, మందుల మృత్పిండము వలె క్రిందంపడి అడిగియుండు కృపణత్వమునన్, క్రిందంపడి అడిగియుండు కృపణత్వమునన్.
అవధాని గారు సుజనుడు గురించి చాలా అర్థవంతంగా పద్య రూపంలో చెప్పారు. దాని భావం ఏంటంటే, బంతి కింద పడి పైకెగిరిన మాదిరిగా ఉత్సాహం గల మంచివాడు హీనస్థితిని పొందిన వెంటనే ఉన్నత స్థితి పొందుతాడు. కానీ మందబుద్ధి కలవాడు మట్టి ముద్ద అట్లే కింద పడి ఉన్నట్లుగా హీనస్థితిని పొంది మళ్ళీ తిరిగి ఉచ్చస్థితి పొందడు.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: మంచివారికి కష్టం వస్తే కుంగిపోకుండా ఎదురు తిరిగి పోరాడుతారు. బంతిని నేలకేసి కొడితే అది తిరిగి ఎగిరే రీతిని, కష్టంలో నుండి బయటకు రావడాన్ని ప్రయత్నం చేసేవాడు సుజనుడు. కష్టం కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా నిరాశపడకుండా ఉండాలి. కష్టం పరీక్ష తప్పితే కుంగిపోకుండా కష్టపడి చదివి మంచి పేరు తెచ్చుకోవాలి. సుజన లక్షణమే నిజమైన ఆభరణం. సుజన లక్షణమే.
రాజశేఖర్ అవధాని గారికి పద్యం అడగడానికి సిద్ధంగా ఉన్నారు.
అవధాని గారికి నమస్కారం. సుజన సజ్జన సాంగత్యం అంటే సకల శ్రేయస్సు అంటారు. మరి సజ్జన సాంగత్యం విలువ తెలిపే పద్యం చెప్పవలసిందిగా నాకు అభిలాష.
సత్య సూక్తి ఘటించు దీజడిమ మాంచు, కీ కీర్తి మొస సత్య సూక్తి ఘటించు దీజడి మాంచు గౌరవ మసంగు జనుల గలు సమడయా కీర్తి ప్రకటించు చిత్త విస్ఫూర్తి చేయు సాధు సంగంబు సకలార్థ సాధనంబు సాధు సంగంబు సకలార్థ సాధనంబు.
అవధాని గారు సజ్జన సాంగత్యం గురించి పద్యం గొప్ప ఉచ్చారణతో చెప్పారు. దాని భావం ఏంటంటే సజ్జనులతో సహవాసం గౌరవాన్ని కలిగిస్తుంది, సత్యవాక్యాలనే పలికింపచేస్తుంది, బుద్ధి మాంద్యాన్ని పోగొడుతుంది, కీర్తిని వ్యాపింపచేస్తోంది.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన విలువలు: మంచి స్నేహితులను ఎంచుకోవాలి, చెడు అలవాట్లు ఉన్న వారితో తిరగకూడదు. స్నేహం వలన గౌరవం వస్తుంది, స్నేహం వలన ఒత్తిడి తగ్గుతుంది, కష్టసుఖాల్లో అండగా నిలుస్తుంది. సజ్జన సాంగత్యమే ఆనందంకి మార్గం. సజ్జన సాంగత్యమే.
పూజ అవధాని గారికి పద్యం అడగడానికి చాలా ఉల్లాసంగా ఎదురు చూస్తోంది.
అవధాని గారికి నమస్కారములు. అవధాని గారు, శా శాంతి మనకు స్నేహితుడిగా రక్షణ ఇస్తుంది కదా, శాంతి విలువ తెలిపే పద్యాన్ని చెప్పగలరని కోరుచున్నాను.
చాలా మంచి ప్రశ్న అడుగుచున్నారు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి.
అవధాని గారు శాంతం గురించి చాలా ఘనంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, ఓ మంచి బుద్ధి కలవాడా, తన కోపమే తనకు శత్రువు వలె బాధిస్తుంది, తన శాంతమే తనను రక్షిస్తుంది, తన దయయే తనను చుట్టం వలె సహాయపడుతుంది, తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యాన్ని అందిస్తుంది, తన దుఃఖమే తనకు నరకంలా మారుతుంది.
ఈ పద్యం వలన మనం నేర్చుకోవలసిన కొన్ని విలువలు: కోపాన్ని విడిచిపెట్టాలి. ఇత అవతల వారి మీద కోపం వచ్చే సమయంలో వారు చేసిన మంచిని జ్ఞాపకం చేసుకోవాలి. దయ కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ శాంతంతో చిరునవ్వుతో సంతోషంగా జీవించాలి. దుఃఖాన్ని తొందరగా విడిచిపెట్టే ప్రయత్నం చేయాలి. అది కాబట్టి శాంతంగా ఉందాం, శాంతియుతాన్ని కాపాడుకుందాం. శాంతంగా ఉందాం.
జ్ఞానసాయి అవధాని గారికి పద్యం అడగడానికి సిద్ధంగా ఉన్నారు.
అవధాని గారికి నమస్కారము. తల్లిని మించిన దైవం లేదు అంటారు. ప ప్రేమకు ప్రతిరూపం అమ్మ కదా. అమ్మ ప్రేమ గురించి పద్యం చెప్పి మమ్ము ధన్యులు చేయాల్సిందిగా కోరుచున్నాం.
చాలా మంచి ప్రశ్న అడుగుచున్నారు. పురిటి నొప్పుల కోర్చి పుడమిలో నాకిట్టి జన్మనిచ్చి పునర్జన్మనెత్తి రక్త మాంసములు రంగరించి తీసి పాలిచ్చి నా దుక్షుద్బాధ బాపి ఏ పెండ్లికెళ్ళినా ఎవ్వరేమిచ్చినా తినక కొంగున కట్టి తెచ్చినావు. జ్వరమొచ్చి నూనంటే వలవలా నీ వేర్చి నాకు నయము చేసి సాకినావు. అమ్మ నీ ప్రేమ ఎంతటి కమ్మదనము, తిరిగి మరు జన్మ నాకుంటే మరుల నిన్ను కన్న తల్లిగా నిమ్మని కాంక్షతోడా, కన్న తల్లిగా నిమ్మని కాంక్షతోడా, దేవదేవుని వేడిదా దివ్య చరిత.
అవధాని గారు అమ్మ ప్రేమ గురించి చాలా ఉన్నతంగా చెప్పారు. దాని భావం ఏంటంటే, తల్లి నవమాసంలో గర్భంలో మోసి పురిటి నొప్పులు కోర్చి జన్మనిచ్చి పునర్జన్మ ఎత్తుతుంది. తన యొక్క రక్తమాంసాలను రంగరించి తీయని పాలిచ్చి బిడ్డల ఆకలిని తీరుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ తినుబండారాలు ఇచ్చినా తను తినక కొంగున దాచి బిడ్డలకు ఇస్తుంది. బిడ్డకు జ్వరం వస్తే వలవలా ఏడుస్తూ తగ్గినంత వరకు వైద్యుడిగా పనిచే సేవ చేస్తుంది. అమ్మ నీ ప్రేమ ఎంత మధురమైనది, మళ్ళీ జన్మంటూ ఉంటే నిన్నే కన్నతల్లిగా ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మాతృమూర్తికి జై.
ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విలువలు: మమతకు ప్రతిరూప మరో రూపం అమ్మ, అనురాగానికి అర్థం అమ్మ, ఆలస్యం ఆశయకు ఆలవాలం అమ్మ, త్యాగానికి ప్రతిరూపం అమ్మ, నిస్వార్థ ప్రేమకు నిలవటద్దం అమ్మ. అమ్మ చెప్పే మాటలు విందాం, ఆనందంగా ఉందాం. తల్లిని మించిన దైవము లేదు, తల్లిని మించిన.
కార్తీక్ అవధాని గారికి పద్యం అడగడానికి చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు.
అవధాని గారికి నమస్కారం. అవధాని గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా, అలాంటి తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపే పద్యం చెప్పి తెలుగు భాషపై మమకారం కలుగజేస్తారని నా యొక్క విన్నపము.
మంచి ప్రశ్న అడుగుచున్నారు. సంధి సమాసముల్ సరిమూవ గజ్జలు ధీయలంకారముల్ దివ్య నిధులు రసములు పాకముల్ రమ్యమౌరీతులు శయ్యలు వ్యుత్పత్తి సాధనములు పద్యమ్ము గద్యమ్ము వచనమ్ము వ్యాసమ్ము గీతమ్ము సర్వ సంగీతమయము సరళము ప్రౌఢము సార్వజనీనము సకల సౌలభ్యము జానతనము బాలవామయ రూపము పరిడవిల్లా కథలు నవలలు నాటికల్ కాంతి జూప కలికి తనమెల్ల నిండిన కావ్యవేష కలికి తనమెల్ల నిండిన కావ్యవేష తేనెలొలికించు మన భాష తెలుగు భాష.
అవధాని గారు తెలుగు భాష గొప్పతనాన్ని గురించి పద్యం వినుసొంపుగా వీనుల విందుగా ఉన్న పద్యాన్ని మనందరి మధ్య వినిపించారు. దాని భావం ఏంటంటే, తెలుగు భాషామ తల్లికి సందులు సమాసములు గజ్జల్లాంటివి. తెలుగులో ఉండే అర్థాలంకారాలు శబ్దాలంకారాలు భాషామ తల్లికి నిధులు లాంటివి. నవరసాలు పాకాలు అంటే కదలీపాకం, నారికేల పాకం, ద్రాక్ష పాకం రాసే విధానాలు పాండిత్యానికి సంబంధించిన సాధనాలు. తెలుగులో తెలుగు భాషలో ఉండే పద్యము, గద్యము, వ్యాసము, గీతము, గేయము మొదలైన ప్రక్రియలన్నీ సంగీతంలో ఉంటాయి. సరళమైన పదాలతో కూడిన వేమ వేమన శతకం లాంటి పద్యాలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ప్రౌఢము కష్టమైన పద్యాలు ఉన్నాయి. అవి ఎల్లకాలం నిలిచి ఉండేవి. సకల సౌలభ్యము జానతనము అనగా తెలుగు భాష ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకు పొదగబడుతుంది, మలుచుకోవచ్చు. ఇలా తెలుగు సాహిత్యం అంతా విస్తృతి చెందుతూ ఉండగా, కథలు, నవలలు, నాటికలు కాంతి చూపుతూ ఉండగా, అందమైన రూపంలో ఉన్న కావ్యవేష కావ్య రూపంలో ఉండే తేనె లాంటి భాష మన తెలుగు భాష.
ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవలసిన విలువలు: అమ్మ ప్రేమ తెలుగు, సృజనాత్మకతకు తెలుగు, ఆత్మీయత తెలుగు, మనోవికాసానికి తెలుగు, అనుబంధం తెలుగు, మానసిక ఉల్లాసానికి తెలుగు. తెలుగు లేనిదే వెలుగు లేదు. అందరం తెలుగు భాషని పరిరక్షించుకుందాం. అందరం తెలుగు భాషని పరిరక్షించుకుందాం.